హాయ్ హలో, నా పేరు uma kiran. నేను ఇప్పుడు చేసే రెసిపీ menthula pulusu అండి. చాలా ఈజీగా సింపుల్గా అయిపోయే menthula pulusu అండి. చాలా టేస్ట్ ఉంటుందండి. menthula pulusu చాలా ఆరోగ్యకరం కూడానండి. ఎక్కువగా షుగర్ పేషెంట్లకు మాత్రం చాలా మంచిదండి ఈ menthula pulusu. ఈ మెంతుల పులుసుకి కావలసిన సామానాలు ఆయిల్, మెంతులు, ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు, ఎల్లుల్లిపాయ, జీలకర్ర, చింతపండు, ఉప్పు, కారం, పసుపు, బెల్లం. ఇంతేనండి. ఈ ఇంగ్రీడియంట్స్తో నేను menthula pulusu చేస్తానండి. చేసే ముందు నా డిష్ మీకు నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి. ఈ మెంతులు ఉన్నాయి కదండి, ఇవి మనం రాత్రికి నానబెట్టుకోవాలండి. మనం చేస్తాము అనేటప్పటికి మనం అర్థం చేసుకొని మనం ఇవి రాత్రికైనా లేకపోతే ఉదయమైనా నానబెట్టుకొని మధ్యాహ్నం మనం ఈ డిష్ చేసుకోవచ్చు. ఇవి నానబెట్టుకుంటే కొంచెం లావుగా వస్తాయండి. ఇవి నానబెట్టుకున్నాక వీటి ప్రొసీజర్ నేను ఎలాగో చెప్తాను. మనము చింతపండుని నానబెట్టుకోవాలండి. కొంచెం ఇది చింతపండుని మనం నానబెట్టుకొని పక్కన పెట్టుకోవాలి. నేను మెంతులు నానబెట్టానండి. నేను రాత్రి అయితే నానబెట్టాను, చూసారు కదా. ఇగో మెంతులు ఇలా పెద్దవయ్యాయి. ఈ మెంతులు నానబెట్టుకున్నాక ఇప్పుడు మనం ఉల్లిపాయలు కట్ చేసి ఉంచుకోవాలండి. 2 ఉల్లిపాయలు కదండి, నేను ఉల్లిపాయలు కట్ చేసి ఉంచుకున్నాను. పచ్చిమిరపకాయలు కట్ చేసి ఉంచుకోవాలండి. ఇప్పుడు కళాయి పెట్టుకొని ఇప్పుడు కళాయిలో ఆయిల్ పోసుకోవాలి. జీలకర్ర వేసుకుంటున్నాను నేను ఇందులో. పచ్చిమిరపకాయలు, వెల్లుల్లిపాయలు దంచానండి. ఇది వేగిన దాంట్లో మెంతులు వేసుకోవాలండి. ఉల్లిపాయలు, నేను కొంచెం ఉప్పు వేస్తున్నానండి ఉల్లిపాయలు వేగటానికి. తర్వాత నేను చింతపండు పులుసు వేసాక మళ్ళీ కొంచెం వేస్తాను. ఇప్పుడు కొంచెం పసుపు వేసుకోవాలండి.
వేగిన తర్వాత చింతపండు పులుసు వేసుకోవాలి. ఇప్పుడు కొంచెం కారం. ఇంతేనండి, నేను ఏవి వేయట్లేదండి, సింపుల్గా అయిపోయే menthula pulusu అండి. మనకు నచ్చితే ధనియాల పొడి, గరం మసాలా పొడి కూడా వేసుకోవచ్చు. కానీ నేను menthula pulusu అన్నాను కదండి, అందుకు నేను ధనియాల పొడి అవి వేయట్లేదు. నేను ఇది సింపుల్గా చేసుకునే ఇది పులుసు అండి. ఇది మనకి రుచి కావాలంటే గరం మసాలా పౌడర్ వేసుకోవచ్చు, ధనియాల పౌడరు, జీలకర్ర పౌడరు, మసాలా పౌడర్లు వేసుకోవచ్చు. ఇప్పుడు నేను చిన్న బెల్లం వేస్తున్నానండి పులుసులోకి. చూసారు కదా, ఇలాగా మరగనివ్వాలి. కొంచెం సిమ్లో పెట్టి కొంచెం దగ్గరికి ఉడకనివ్వాలండి. మూత పెట్టుకోవాలి. మనకి కొంచెం పలాచగా కావాలంటే ఉంచుకోవచ్చు, లేదు ఇంకా కొంచెం దగ్గరికి చిక్కగా కావాలనుకుంటే ఇంకా కొంచెం గ్యాస్ మీద ఉంచి ఇంకొక 5 నిమిషాలు దగ్గరికి అయ్యేదాకా ఉంచుకోవాలి. అయిపోయిందండి. మనకి కొంచెం చిక్కగా కావాలనుకుంటే కొంచెం బియ్యం పిండి కలిపి మనం వేసుకోవచ్చు. నేనైతే వేయలేదండి, మీకు చెప్తున్నాను. ఒకవేళ పలాచగా ఉంటే కొంచెం బియ్యం పిండి కానీ గోధుమ పిండి కానీ కొంచెం వాటర్లో వేసి కలుపుకోవచ్చు. నేనైతే ఇలాగే ఉంచుతున్నానండి. మీకు ఇంకా చిక్కగా కావాలనుకుంటే మీరు ఇలా వేసుకోవచ్చు. అయిపోయిందండి. నేను ఇప్పుడు గ్యాస్ బంద్ చేసి అయిపోయిందండి. menthula pulusu చాలా రుచిగా ఉంటుంది. ఈ menthula pulusu ఎలా చేసారో చూసారు కదండి, మీరు కూడా ట్రై చేయండి.